Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రైతన్నలందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఈ rythu bharosa పథకానికి ఈ rythu bharosa పథకానికి సంబంధించి మనకు తొలి విడత ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున డబ్బులను విడుదల చేయడానికి నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ తేదీ నుంచి rythu bharosa కింద నాలుగు, ఐదు, ఆరు, ఏడు ఇలా పది ఎకరాల వరకు కూడా మనకు ఏడు వేల ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా వారికి సాయాన్ని అందించనున్నట్లు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ముందుగా ఈ జిల్లాల వారికి బ్యాంకు ఖాతాలు కలిగిన వారికి డబ్బులు జమ అవుతున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే వచ్చింది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే మనకు ఇటీవల కురిసిన వర్షాలకు సంబంధించి మనకు పంట నష్టపరిహారాన్ని కూడా అందిస్తూ ఉన్నారు మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు. మీకు ఈ పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయలనైతే విడుదల చేస్తున్నారు. ఇక ఈ పంట నష్టపరిహార పంపిణీ ముగిసిన వెంటనే కూడా మనకి యొక్క అన్న మనకు rythu bharosa పథకం ద్వారా మనకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పది ఎకరాల వరకు డెబ్బై ఐదు వేల రూపాయలను అందించడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి డబ్బులైతే జమ కాబోతోంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.